హాయ్ ఫ్రెండ్స్, ఇట్లా బతుకులు నా మడ్డ గొర్రెలు కాదన్న. అమ్మ, యాదో మేయనని కంచెలో వచ్చి ఇడిసింటే అట్టిని ఇట్టిని అట్టిని ఇట్టిని పోతావన్నా. ఇవాళంత అలుపు నాకు ఎప్పుడు రాలే. ఇట్లా అలిస్తే ఇక్కడ ఉరుకుతవి, ఇక్కడ అలిస్తే ఇట్లా ఉరుకుతవి. ఏమన్నా అమ్మ, ఈ గొర్రెలు బరానమ్మా. ఇట్లా గొర్రెలు ఎవరికన్నా ఉండవో లేవో మరి, మాకొక్కరికి ఉండవో మరి తెలియదు కానీ, బా, ఇవాళ నరకం నరకం చేపించానా. బాబా, బాబా, బాబా. ఇవాళంత అలుపు ఇంకా ఎప్పుడు రాలేదు చూడనా. ఏమో మేయన్లా అని కంచెను కోసింటే వచ్చి ఇడిసింటే ఇక ఇట్లా పోతా చూడండి. ఇక ఇట్లా చిల్ల ఉరుకుతవి ఇక ఆటిగా పోయినా చూడు. యాడికన్నా అలిస్తావనా? సాయంత్రం లోపల ఫుల్ అలుపు వస్తుంది అలిస్తాలకి. అబ్బా. చూడనను, గొర్రెలు అంటే ఇట్లా తిప్పలు ఉంటాయి చూడనన్నా. చూడనన్నా, నమ్మ కంచెను పాడిపోయింది, అదో మెయ్యనని గొర్రెలు తోలుకొస్తే, బాబా, బాబా, చిన్న ఉరుకులాట పెట్టలేమన్నా అలా మమ్మల్ని. ఈరోజు పొద్దు నుంచి చెప్తున్నాయన, ఆడ ఒకడ మేపుకొస్తే కంచెను, ఈడ ఒకరు కోసింటే ఇట్లా దీంట్లో గిడిచినాము. బా, ఇవాళంత తిప్పలు ఎప్పుడు చూడలేదు చూడనా. ఇక్కడ ఎన్ని ఉరుకుతవి కాదు, అక్కడ ఎన్ని ఉరుకుతవి, ఏగా ఇట్లా పోతవి. ఏమను గొర్రెలు అంటే ఇట్లా తిప్పలు పడాలి చూడనా. పోతాను అసలు మళ్ళా ఇట్లా చేనుల దగ్గర ఉంటే చేనులకు పోయి పడతవి. చేనోడు వచ్చి నానా మాటలు తిడతాడు. ఏం చేస్తావన్నా? ఇంకా మనము ఇంకా సన్న జీవాలు పెట్టుకున్నాము. ఇంకా ఎన్ని మాట్లాడినా పడి ఉండాలి. ఇంకా ఏమన్నా అంటే రంకు అవుతుంది. ఏం చేస్తావు? మనం ఏమన్నా అంటే వచ్చి మరి నా చేను మేపి నువ్వేం మాట్లాడతావులే కొడకా అని మనం ఎదురు మాట్లాడామనుకో కేసు పెట్టేస్తారు. ఇంకా ఏం చేస్తావన్నా? అందుకోసమే ఇంకా మళ్ళీ ఏమన్నానని ఇంకా మనం ఇంకా పడి ఉంటాము. ఈ తలసోలుని తలసోలు గిడుస్తాం. గొర్రెల కాడ ఉన్నాక వాపుకునాలను, వాపక లేకుంటే గొర్రెలు ఇంకా తెచ్చుకోకూడదు, మనము గొర్రెలు కాసుకోకూడదు. ఏం చేస్తావు బో? చూడనా ఎట్లా పారాడితే గొర్రెల వరగా ఆటకు పోయినా చూడుగా. అన్నీ అవుతానుంటే అవల్ల అవుతాను కొత్త చేనులు పోయినాయి. ఇక్కడ ఉండయి కంది బుడ్డలు తిందురా అంటే మేసేటివి ఏం బాగా మేస్తాయి. ఈ దొంగ మడ్డ పుట్టినట్టు మీ అమ్మ కొన్ని దొంగ ఉండనా అంతా అవే చూడు మంచాలకి రంకలు పెట్టేదంటే గొర్రెలు. దొంగ మడ్డలు పుట్టినట్టు ఆడబోతున్నా చూడుగా. అమ్మ.
గొర్రెలు అంటే ఇంకా ఎవడు తిట్టినా ఎవడు చేసినా పడిండాలన్నా, ఓపిక ఉండాల గొర్రెల కాడ ఉన్నాక. ఇంక ఇప్పుడు గీడ మొక్కజొన్న చేను ఉంది కదన్నా, ఆ చేను మంచి వచ్చి తిట్టిపోయి ఇంక ఏం చేస్తాం మళ్ళీ. ఒక గొర్రె పడింది, అది దొంగ గొర్రె అంటే కదా, అది చాలా దొంగ పోతుందన్న. చేనులు చూస్తాలకే చాలు వస్తుంది. ఆ మళ్ళీ మంచిగా కనుమెరుగు తప్పించే పోతావేనా మనం చూసుకుని. ఇంకా ఆ మంచి వచ్చి, ఏయ్ కన్ను కనిపించవాలి అంటే గొర్రె చేనల్లా ఇడిచి పెడతావా, నువ్వు దొరకోక అది ఇది అని తిట్టిపోతాడన్న. ఏం చేస్తా, లేదులే నువ్వు చూసుకోలేదులే అని మేము చెప్తాం అనమాట, అంతే. మామూలే పడిండాలన్నా, మనం సన్న జీవాలు పెట్టుకోమే, వాళ్ళు ఏమన్నా కూడా పడిపోవాల, అంతే కదన్నా. ఈ వీడియో మాత్రము లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోనన్నా. మన గొర్రెల వాళ్ళకి చెప్తున్నాను, మన గొర్రెల వాళ్ళకి ఓపిక ఉండాలన్నా కొద్దిగా. మనం ఏమన్నా అంటే మన గొర్రెలు కూడా మేపుకోలేము. చేనుల మేరకాడ మామూలుగా పడతవి అంటారు, తిడతారు, చేస్తారు. మనం మాత్రం లేదులేను, ఏం చూసుకోలేదులే అంటే అయిపోయి వాళ్ళకి చల్లగా అవుతుంది. వాళ్ళు ఒకరు మాట్లాడి మనం ఒకరు మాట్లాడితే ఇంకా కాని పని సంసారం ఇది అంటారు. సర్లేనా, అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోనన్నా. ఓకే, బాయ్ అన్న. మన గొర్రెలు అయితే ఇలా ఉన్నాయి. చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.